బాగా గుండెకి ధైర్యంగా ఉండాలా.
గుండె ధైర్యంగా ఉండాల మళ్ళీ.
అదే.
ఓకేనా?
ఏ సరే.
ఓ- ఓకేనా?
ఏ మీ మా మటన్ ఈరోజు మటన్ బిర్యానీ.
రేపు మాకేముందబ్బా, చెడ్డ పేరు చెడ్డ పేరు చేయకుండా నువ్వు మనిషి తీసుకుని తెలిసి కాదు. ఏడన్నా నువ్వే డౌలో గీలో పడా ఈ పదవి కూడా పీకి పెట్టుకోమని చేసి వాడు తింటాడు.
ఓకేనా?
ఏదైనా ఉంది, మనము ఆయనకి పదవి వచ్చినాక గౌరవం చెప్తున్నాం.
இம்மிடியட்
ఓకేనా?
பிரியாணி கிரியாணி சுக்கா சுக்கா எல்லாம் நம்ம அவர் கொடுக்குறாரு. இல்ல நில நிலத்தை ஆக்கி கையில் வாங்கி போட்டு கொடுத்துருவோம்.
ఇదే సెన్సేషన్ న్యూస్ ఈరోజు.
మా నవ్వు మా నవ్వు మా
కొంచెం ఇదిగా ఉండు.
Happy birthday.
వా.
అయ్యో ఏం సన్మానం.
టైంలో ఆయన కాసు కూడా వెయిటింగ్.
ఓకే.
ఈరోజు మటన్ బిర్యానీ మురళి చెప్తాడు అందరికి.
అప్పు ఆర్పం కూడా.
ఏ ఐదు ఆరు.
నాది కొత్తపేట కుప్పం జేఆర్ మురళి దివ్యాంగుల దివ్యాంగుల అధ్యక్షుడిగా కుప్పం నియోజకవర్గ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కుప్పం ముద్దబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మున్సిపాలిటీ అధ్యక్షుడు కాణిపాకు వెంకటేశ్వర గారికి, అదే అదేవిధంగా మన కొత్తపేట యూనిట్ ఇన్ఛార్జ్ ముఖేష్ అప్పు గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నాన్ గారి గారికి, అదేవిధంగా కోవిడ్ ఇన్ఛార్జ్ తిరుమగల్ గారికి, మన సత్యేంద్ర శేఖర్ గారికి, అదేవిధంగా మన గోపన్న గారికి, డాక్టర్ రాజ్కుమార్ గారికి, డాక్టర్ సర్పంచ్ మాజీ సర్పంచ్ గారికి, ప్రత్యేక డాక్టర్ సురేష్ బాబు గారికి, ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. P S R T C A P R T C vice chairman P S Murugesan sir గారికి, డాక్టర్ సురేష్ బాబు గారికి ప్రత్యేక అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను దివ్యాంగులకి నాకు ఇచ్చిన దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.